ప్రతిరోజు రాత్రికాలం దేవుడి మంచి నిద్ర విశ్రాంతి దయచేసి దేవుడు ఉదయాన్నే మీరు అంత ఉదయాన్నే సజీవులుగా లేచి దేవుని వాగ్దానాలు కనిపెట్టి తద్వారా దేవుని ద్వారా మీరు దీవెన పొందుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. సో అందరూ కూడా మనం క్రిస్మస్ నెల వచ్చింది కదా, అందరూ కూడా సెమీ క్రిస్మస్ అందరూ జరుపుకుంటున్నారు కదా. సో ప్రభువు లేకుండా ఎన్ని క్రిస్మస్లు మనం చేసుకున్నా అది ఒక లోక సంబంధ ఆచారంగా ఉంటుంది. కానీ ప్రభువు నువ్వు పొందుకొని ఆయనకు నువ్వు సమయాన్ని కేటాయించి నువ్వు క్రిస్మస్ జరుపుకున్నట్టయితే నువ్వు దేవుని ద్వారా దీవెనలు పొందుకుంటావు. సో అందరూ కూడా మనం ప్రతి ఒక్క రోజు ఒక వాగ్దానం మనం ధ్యానం చేస్తున్నాం కదా. ఈరోజు దేవుని వాగ్దానముగా బుక్ ఆఫ్ రూత్, రూత్ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతాను. అందరూ మీ చేతిలో బైబిల్ ఉంటే ఈ వాక్యాన్ని దయచేసి గమనించండి. మీరు కూడా చదువుకోండి. రూత్ గ్రంథం 1:6, 1వ అధ్యాయం 6వ వచనం. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించినని ఆమె ఆ మోయాబు దేశంలో వినెను కనుక మోయాబు దేశం విడిచి వెళ్ళుటకే ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి. దేవుడు ఈ మాటను దీవించును గాక. బైబిల్లో మనకు తెలుసు కదా, రూతు గురించి తెలవని వారు ఎవ్వరు లేరనుకుంటాను. బైబిల్లో 2 గ్రంథాలు, 2 పుస్తకాలు ఉన్నాయి స్త్రీల పేరు మీద. ఒకటి రూతు గ్రంథము, రెండో గ్రంథం ఏం పేరు? ఎస్తేరు గ్రంథము. వీళ్ళు బైబిల్లో రూతు మీద ఒక స్త్రీల మీద 2 గ్రంథాలు దేవుడు రాయటానికి దేవుడు తన బిడ్డలకి ఇచ్చాడు. సో ఇక్కడ రూతు గురించి అందరూ తెలని వారు ఉంటుంది. ఇప్పుడు మీకు అందరూ తెలిసిందే, ఒకసారి నేను చెప్తాను. మనకు తెలుసు కదా, ఆ యూదా బెత్లెహేములో కరువు వచ్చిందంట ఆ రోజుల్లో. ఎప్పుడు న్యాయాధిపతులు వెళ్ళే రోజుల్లో యూదా బెత్లెహేములో కరువు వచ్చినప్పుడు అప్పుడు ఎవరు తెలుసా, నయోమి తన భర్తను తీసుకొని, ఎలీమెలెకుని తీసుకొని, తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని, మహ్లోను కిల్యోను తీసుకొని మోయాబు దేశానికి వెళ్తుంది. మోయాబు దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు కొంతకాలం ఉన్నారు అక్కడ. కానీ అక్కడ ఏం జరిగిందంటే, మోయాబు దేశం అంటే యూదా బెత్లెహేం అంటే అది దేవుని గృహము, దేవుని పట్టణం. వీళ్ళు దేవుని పట్టణాన్ని విడిచి వాళ్ళు లోక సంబంధమైన పట్టణం అదే మోయాబు దేశానికి వెళ్ళారు. సో మన జీవితాలు కూడా కొన్నిసార్లు దేవుని విడిచి కొంత సొంత నిర్ణయాలు బట్టి నువ్వు ప్రయాణం అయితే కొన్నిసార్లు ఇబ్బందులు తప్పు అని దేవుడు మీ అందరూ గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే ఏమో దేవుని యొక్క పట్టణాన్ని విడిచి పక్కాను ఉన్న మోయాబు దేశానికి వెళ్ళారంట. అది వీళ్ళు తప్పు నిర్ణయమే కావచ్చు. కానీ దేవుడు కొన్నిసార్లు దేవుడు నిన్ను కూడా దేవుడు తన బిడ్డలకి దేవుడి కృపనే చూపెడతారు. వాళ్ళు వెళ్ళటం వల్ల మోయాబు దేశంలో నయోమి తన భర్తను కోల్పోతుంది, తన ఇద్దరు పిల్లల్ని కోల్పోతుంది, చివరికి ఇద్దరు స్త్రీలు కోడళ్ళు మిగిలారన్నమాట. అప్పుడు నయోమి తను చేసిన తప్పు గురించి ఆలోచించిందన్నమాట. ఏమనుకుంటే అప్పుడు ఏందంట, యెహోవా అంటే ప్రభు అయిన యెహోవా దేవుని దర్శిస్తున్నా అంట. ప్రైజ్ లార్డ్. ఎప్పుడు అసలు ఎందుకు వీళ్ళు వెళ్ళారు మోయాబు దేశం, మీకు అనుమానం వస్తుంది కదా, ఎందుకు మీ డౌట్ వస్తుంది కదా. ఎందుకంటే కొంతమంది జనులు, ఆ ఇశ్రాయేలు ప్రజలు, ఆ న్యాయాధిపతుల తర్వాత వాళ్ళకి రాజు లేడు కాబట్టి వాళ్ళు ఇష్టానుసారంగా జీవించారంట.
ఇష్టాన్ని ఎవరైతే జీవిస్తారో అప్పుడు దేవుని యొక్క ఉగ్రత కొన్నిసార్లు తన బిడ్డల మీదకి రావచ్చు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? వాళ్ళకి కరువు తీసుకొచ్చాడు. ఎవరైతే ప్రభు అయిన యేసు దేవుణ్ణి వదిలేసేసి వాళ్ళ సొంత నిర్ణయం మీద ఆధారపడి స్వనీతి మీద బతికే బిడ్డలు కొన్నిసార్లు దేవుడు కరువు తీసుకొస్తాడు, సమృద్ధిపై కరువును తీసుకొచ్చాడు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన కృపాసత్య సంపూర్ణుడు కదా. ఎవరైతే బిడ్డలు వాళ్ళ సొంత నిర్ణయాలు బట్టి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి వాళ్ళకు కరువు తీసుకొచ్చినప్పుడు కూడా దేవుడు మన ప్రభు కేవలం ఆయన కృపాసత్య సంపూర్ణుడు కాబట్టి దేవుని కృప చూపి దేవుని బిడ్డలకు ఏం చేశారంటే వాళ్ళకి జాలి చూపి దేవుడు తన బిడ్డల్ని దర్శించాడు. ప్రేసిల్లారు. ఎవరిని దర్శించాడంటే తన ప్రజల్ని, తన ఇశ్రాయేల్ ప్రజలంటే తన బిడ్డల్ని. ఆ పాత నిబంధన ఇశ్రాయేల్ ప్రజలకు కానీ కొత్త నిబంధనల ప్రకారం మన ప్రభు అయిన యేసుక్రీస్తు అందరికీ ఆయన దర్శించేవాడు. ఎప్పుడు దర్శిస్తాడంటే నువ్వు క్షమాపణ కలిగి నీ పాపాన్ని ఒప్పుకొని నువ్వు పశ్చాత్తాపం నువ్వు కలిగి ఉన్నావా, తిరిగి నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు నిన్ను దర్శిస్తాడు. ప్రేసిలాడు. అప్పుడు దర్శించి ఎందుకు దర్శించాడు? ఇక్కడ చదవబడిన వాక్యంలో దేవుడు దర్శించాడు. తను ఎందుకు దర్శించాడంటే ప్రజలకు ఆహారం ఇవ్వడానికి దర్శించాడు. ప్రేసిల్లాడు. అలాగే బైబిల్లో కూడా దేవుడు అనేక మందిని దర్శించాడు. ఆది కాండం 21 అధ్యాయం ఉంది కదా, దేవుడు శారాన్ని దర్శించి మూసివేసిన శారా గర్భాన్ని దేవుడు తిరిగి తీసి తర్వాత వాగ్దాన పుత్రుని దేవుడు దయచేశాడు శారాకి. అలాగే బైబిల్లో కూడా సమూయేలు మొదటి గ్రంథంలో 2:21 ఒక మాట ఉంది కదా, దేవుడు హన్నాని దర్శించాడంటే ఎందుకు దర్శించాడు? అన్నాకు సంతానం లేముంది కాబట్టి ఆ లేముని తీసివేయటానికి దేవుడు హన్నాను దర్శించి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను దేవుడు దయచేశాడు. ప్రేసిల్లాడు. అలాగే దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు కూడా దేని గురించి నువ్వు ప్రభు కోసం ఎదురు చూస్తున్నావు? ప్రభు దర్శనం నువ్వు కోరుకుంటున్నావా? నువ్వు ప్రభు దర్శనాన్ని నువ్వు కోరుకున్నట్టే నువ్వు దేవుని ద్వారా దేవుని పొందుకుంటావు. అదే నువ్వు ప్రభు దర్శనాన్ని ఎలాగ నువ్వు దర్శనం నీకు కావాలని ఆశపడుతున్నావా? నువ్వు ముందు నువ్వులో విశ్వాసం బలంగా ఉండాలి. సంపూర్ణ నువ్వు ప్రభువుని నమ్మాలా, ఆయనకి నీ జీవితాన్ని అప్పగించాలా ప్రభు. ఎందుకంటే మన విశ్వాసం నమ్మిక లేకుండా మనం దేవుని ప్రేమ నువ్వు పొందుకోకుండా ప్రభు మనం దర్శించటం కష్టం. కాబట్టి నువ్వు సంపూర్ణంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన యొక్క మాటను నమ్మాలి, దేవుని వాక్యాన్ని విధేయత చూపెట్టాలి. నీ సమయాన్ని రోజు నీ సమయాన్ని కొంతసేపు కొంత టైం నువ్వు ప్రభువుకి కేటాయించాలి. ఎవరైతే దేవుని కోసం తమ సమయాన్ని కేటాయించి దేవుని యొక్క ప్రేమను కృప పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడు దర్శనం ఇస్తాడు. మీ దేవుని బిడ్డ, నువ్వు దేవుని దర్శనం ఆశపడుతున్నావు, నీ శ్రమ నుంచి విడుదల కావాలని దేవుని దర్శనం నుంచి ఆశపడుతున్నావా? అలాగే అయ్యా నా యొక్క ఉద్యోగాలు నాకు విడుదల కోసం ఆశపడుతున్నావా? ఉద్యోగంలో సమృద్ధి గురించి నువ్వు ఆశపడుతున్నావా? అలాగే నేను చేసిన వర్తక వ్యాపారాల్లో అయ్యా ఆ బిజినెస్లో నాకు మంచి అయ్యా సమృద్ధి గురించి ఆశపడుతున్నావా? అలా కొంతమంది అనేకమైన ప్రతికూల పరిస్థితులు, శ్రమలు, బాధలు, దుఃఖాలు, వేదనలు కూడా దేవుని బిడ్డలు రావచ్చు. వాటి నుంచి నువ్వు లేమిని తీసివేసి సమృద్ధిని ఇమ్మని ఆశపడుతున్నావా? నా మరణకరమైన రోగం నుంచి నువ్వు విడుదల గురించి నువ్వు దేవుని గురించి దర్శనం గురించి ఆశపడుతున్నావా? మీ దేని బిడ్డ, ఈరోజు నువ్వు ఒక మంచి తీర్మానం తీసుకో. నువ్వు సంపూర్ణంగా ప్రభువైన యేసుక్రీస్తు అని నమ్మికుంచి ఆయన నీ జీవితాన్ని అర్పించి ప్రభు చేతులు పెట్టినట్లయితే దేవుడు నిన్ను దర్శించి తద్వారా నీవు ఎదుర్కొన్న ప్రతి ఒక్క లేమి నుండి దేవుడు తీసివేసి సమృద్ధిని దయచేసి మీ జీవితాలు ఆనందం సంతోషంతో నింపును గాక. దేవుడు ఈ వాగ్దానం అందరూ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you. చిన్న ఒక పాట పాడి మీ అందరి గురించి ప్రార్థన చేస్తాను. నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా నాకు దిగులే లేదయ్యా, నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా నాకు దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రము, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రము. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుచూడని మార్గములో నేను ఒంటరినైనా. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుచూడని మార్గములో నే ఒంటరినయ్యున్నా. భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, నీ తోడే ఉండగా నాకు దిగులే లేదయ్యా, నీ నీడే ఉండగా నాకు భయమే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రము, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రము. అదే ప్రేమ గల మా తండ్రి, అయ్యా పరిశుద్ధులు, ప్రేమ గల యేసు ప్రభు, అయ్యా అయ్యా మీ ఘనమైన నామానికి బాబా అయ్యా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి బాబా. రాత్రి అంతా మమ్మల్ని అందరినీ పాప నేను కాపాడి పాప నాయన, బిడ్డలందరినీ పాప సజీవులకు ఉంచి పాప నాయన, అయ్యా ఈరోజు పాప మా జీవితాలు పాప ఇంకో నూతనమైన రోజు మాకు బహుమానం ఇచ్చినందుకు పాప మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి పాప నాయన. అయ్యా ఈరోజు నాయన అయ్యా నీ వాగ్దానం పాప నాయన, నీ వాగ్దానం అయినట్టు పాప నాయన, పాప నాయన అయ్యా దేవుడు తన బిడ్డలను దర్శించి పాప అయ్యా వారికి నేను సమృద్ధిని బాబా ఇస్తానని పాప ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి పాప. ఈరోజు ఎంతమంది అయితే దేవుని బిడ్డలు లైవ్లో దేవుని వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు పాప వాళ్ళు ఏ సమస్య గురించి పాప నీ దర్శనం గురించి ఎదురు చూస్తున్నారు పాప, అటువంటి బిడ్డలు పాప దర్శించి పాప వాళ్ళ లేముల నుండి పాప సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. ఇరుకు ఇబ్బంది నుంచి పాప బిడ్డలకు పాప నాయన సంపూర్ణ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు పాప యేసునామములో సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప.
అయ్యా మరణకరమైన రోగాలతో పాప, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలు పాప నైనా వాళ్ళ కిడ్నీలు పాప బాగు చేసి పాప నైనా బిడ్డల జీవితాలపై ఆనందం సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాను పాప. అయ్యా ఆర్థిక లేమిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు పాప నైనా నీవే నన్ను ఆర్థిక సమృద్ధి దయచేసి పాప నైనా వాళ్ళ జీవితాల క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నైనా. అయ్యా ఒంటరితనంతో మూలుగున్న ప్రతి ఒక్క బిడ్డలు పాప నువ్వు ఆదరణకర్తగా ఉండి పాప బిడ్డల జీవితాన్ని నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. Thank you my dear brothers and sisters. We meet to tomorrow morning at 6:30. Be blessed, be happy. God bless you. ప్రతిరోజు కూడా మనం ఆనందం సంతోషంతో ఉండాలి. దేనికి మనం భయపడకూడదు. నువ్వు ప్రభువు ధరించి ప్రభువుని నమ్మిన బిడ్డవైతే నువ్వు భయాన్ని జయించే సామర్థ్యం దేవుడు మీకు ఇస్తారు. కాబట్టి దేవుడి దర్శనం గురించి మీరు కనిపెట్టండి, ఆయనకి మీ సమయాన్ని కేటాయించండి. దేవుని ద్వారా మీరు దేవుని పొందుకుంటారు. ఆమేన్. God bless you.